జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపు ఏమో గోచార పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి ప్రభావాలు కొన్ని, మరోవైపు గవ్వ ప్రశ్నలను అనుసరించి సమన్వయం చేసుకుంటే తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు రాబోతున్నాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉండబోతుంది. అవును, మీరు వింటుంది ఇది నిజమే. జీవన గమనంలో జీవిత లక్ష్యాన్ని సాధించటం కోసం మాసాలు మారుతున్నా, సంవత్సరాలు మారిపోతూ ఉన్నా జీవన గమనం మారట్లేదన్నటువంటి మానసికమైనటువంటి సంఘర్షణలో ఉన్నటువంటి మీకు అత్యంత అరుదైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. కుటుంబపరమైన అంశాలు బాగున్నాయి, సంతానపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. భవిష్యత్ అంతా కూడా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశాలు కూడా కొనసాగుతున్నాయి. మీ గర్భవాసాన జనించిన సంతతి, వారికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తు ఇవన్నీ కూడా యోగదాయకమయ్యేటువంటి అవకాశం ఉంది. మానసికంగా ఇవన్నీ కూడా మీకు సంతోషాన్ని కలిగించేటువంటి అంశాలు. ఎంతో కాలంగా మీ ఉద్యోగంలో ఒడిదొడుకులు ఎదుర్కొంటూ పై అధికారుల నుండో సహచరుల నుండో సరైనటువంటి సహకారం లేక కొట్టుమిట్టాడుతున్నటువంటి మీకు సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు, అనుకూలవంతమైనటువంటి ప్రభావాలు కలిగేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. జీవితంలో వృత్తి, ఉద్యోగం లేదా వ్యాపారం ఏదైనప్పటికీ కూడా ఉన్నతిని సాధించేటువంటి అరుదైన అవకాశం. నిజంగా కాల సర్పాన్ని మనం చూసాం. కాలమే సర్పమై గతంలో మనల్ని కాటువేసింది, ఫలితాన్ని మింగేసింది. ఎంతో కాలంగా అనుకున్నటువంటి పనులేవి కూడా పక్వానికి వచ్చేటువంటి దశలో మనల్ని ఇబ్బంది పెట్టాయి, లేకపోతే పనులన్నీ కూడా చెడిపోయాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాత్రం తప్పనిసరిగా భగవంతుడు కాలం అనుగ్రహించినట్టు ఒక్కసారిగా అన్ని రకాలైనటువంటి యోగాలు రాబోతున్నాయి. ఇవి మీ మానసికమైనటువంటి సంతోషానికి కారణమయ్యేటువంటి అంశం.
భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. ఇటు వ్యక్తిగతమైనటువంటి జీవితం, వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారబోతున్నాయి. మీ యొక్క ఖర్చులు పెరుగుతాయి. వాటితో పాటు ఆదాయ మార్గాలు కూడా అదే సందర్భంలో పెరగటం వల్ల రెండింటినీ చక్కగా సమన్వయం చేసుకునేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది. స్థిర చరాస్తులకు సంబంధించి పాత స్థిర చరాస్తులను అమ్మేయటం, కొత్త స్థిర చరాస్తులను కొనటం, ఈ సంకల్పం నెరవేరుతుంది. ఎంతో కాలంగా ఇల్లు ఇలా ఉండాలి, కుటుంబం ఇలా ఉండాలి, జీవన గమనం ఇలా ఉండాలన్న ఆలోచనతో కూడినటువంటి మీకు అవన్నీ కూడా సాకారమయ్యేటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా అనుకూలవంతం చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా బాగుండటం, ఆర్థిక సంస్థల నుండి రుణాలు లేక లోన్లు రావటం వల్ల మీరు అనుకున్న తడవుగానే స్థిర చరాస్తుల్ని కొనటం, కొత్త గృహం లేదా వాహన సంబంధమైనటువంటి పరిస్థితుల్లో అనుకూలత అత్యంత అనుకూలవంతంగా ఉండబోతుంది. ఏది ఏమైనప్పటికీ ధనం మూలం ఇదం జగత్ అని మనం చెబుతూ ఉంటాం. ఎప్పుడైతే మన దగ్గర డబ్బు ఉంటుందో మనం పచ్చగా ఉంటామో, బంధువులు, పక్క వాళ్ళు, వాళ్ళు వీళ్ళందరూ కూడా మనల్ని ఆశ్రయం చేస్తూ ఉంటారు. ఇదే సందర్భంలో మీ దైనందిన జీవితంలో ఇంతకాలం మీరు పడ్డటువంటి ఇబ్బందులను చూసి ఏమాత్రం చలించనటువంటి వ్యక్తులు కూడా మీ దగ్గర ఎప్పుడైతే డబ్బు ఉందో, ధనం వచ్చిందో, పచ్చగా కనిపించారో మీరు మా వాళ్ళంటూ సహాయ సహకారాల కోసం మీ దగ్గరకు వస్తారు. ఒకప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మీ మీద అసత్యపూరితమైనటువంటి ప్రచారాలు చేసిన వాళ్ళు, మీ మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమైనటువంటి వ్యక్తులు కూడా మీ దాకా వచ్చి మిమ్మల్ని సహాయం అర్థించి, ఒకవేళ సహాయం చేయకపోతే మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాన్ని చేసేటువంటి అవకాశవాద శక్తులు మీ చుట్టూ ఉంటాయి. వీళ్ళ విషయంలో మాత్రం విజ్ఞతతో ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయపరమైన రంగాల వారికి బాగుంది. ఖచ్చితంగా విజయాన్ని సాధించగలిగిన పరిస్థితులు ఉన్నాయి. దైనందిన జీవితంలో ప్రజా సంబంధ బాంధవ్యాలు, పదవులకి సంబంధించినటువంటి అంశాలు, టికెట్లు రావటం రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు వచ్చేటువంటి అవకాశం తప్పనిసరిగా ఉంది.
దైనందిన జీవితంలో మీ గర్భవాసాన జనించిన సంతతి వారు రాసేటువంటి పరీక్షల్లో ప్రథమ శ్రేణిలో, ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారు. మంచి మార్కులను సంపాదిస్తారు. మంచి ర్యాంకులు వస్తాయి. ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి తప్పకుండా వెళ్ళగలుగుతారు. ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులకి యోగదాయకమైనటువంటి మాసం ఇది. కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి సరైనటువంటి వధువు లేక వరుడు లభించేటువంటి పరిస్థితులు ఈ మాసంలో ఖచ్చితంగా కనపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. మరి ఇంత అనుకూలంగా ఉన్నప్పుడు ఏదైనా ఒక చిన్న ఇబ్బంది ఏవైనా జాతకంలో కనిపిస్తుందా లేదా ఈ రాశి వారికి అది గోచారవశాత్తు అవ్వచ్చు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించవచ్చు, ఏమైనా కనిపిస్తుందా అంటే తప్పకుండా కనిపిస్తుంది. అదేమిటో తెలుసా? తీవ్రమైనటువంటి నరఘోష, నరదృష్టి, నరపీడల కారణంగా మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. వాతావరణ పరిస్థితులు అవ్వచ్చు, నిద్రాహారాల వల్ల అవ్వచ్చు, క్రిమి కీటకాల వల్ల అవ్వచ్చు. ఖచ్చితంగా ఆరోగ్యపరమైన అంశాలు, రక్త సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఏవైనా ఇన్ఫెక్షన్స్ రావటం, జ్వర సంబంధమైనటువంటి పీడ వల్ల శరీరము బాధ కలిగేటువంటి అవకాశం, దేహానికి శ్రమ కలగటం, దూర ప్రాంత ప్రయాణాలు చేసి రావటం, వీటి కారణంగా దేహం అన్నటువంటిది కొంత బాధ కలిగించుకునేటువంటి అవకాశం. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి తప్ప అంతకుమించి చెప్పుకోదగ్గ ఇబ్బందులు ఏవీ లేవు. దైనందిన జీవితానికి సంబంధించి మీ జీవన గమనంలో అన్నీ బాగున్నటువంటి తరుణంలో ఆరోగ్యపరమైన అంశాల్లో ఇప్పటికే ఒకవేళ ఏదైనా మీ దైనందిన జీవితంలో చిన్న చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్య సంబంధమైనటువంటి సహాయం తీసుకోవటం వల్ల ఈ మరింత ఆరోగ్యపరమైన అంశాల్లో రాబోయేటువంటి ఇబ్బందుల నుండి మనం బయటపడేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి జాతకులు మరిన్ని సానుకూలవంతమైన ఫలితాలు పొందడానికి మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరిస్తే యోగదాయకమవుతుంది. శని భగవానుడికి లేదా జ్యేష్ఠ సమేత శని భగవానుడి వారికి నువ్వుల నూనె, నువ్వులు కలిపినటువంటి మిశ్రమాన్ని గనక అమ్మవారికి స్వామివారికి అంటే జ్యేష్ఠ సమేత శని నవగ్రహాల్లో దంపతుల స్వరూపంగా ఎక్కడైనా కొలువు ఉంటారు, వారికి అభిషేక క్రతువు నిర్వహించటం, నలుపు వస్త్రాన్ని సమర్పించటం, గళ్ళు ఉప్పును ఉంచి దాని మీద గనక నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే యోగదాయకమైన ఫలితం వస్తుంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఖచ్చితంగా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.